బిగ్ బాస్ హౌస్లో ఎప్పటికీ ఎవరు ఎంటర్ అవుతారో అని చూసుకునే లోపలే గ్రాండ్ లాంచింగ్కి ముందుగానే శ్రీముఖి అయితే ఒక సర్ప్రైజింగ్ ఆటతో హౌస్ లోపలికి అడుగు పెట్టేసింది. కాకపోతే తాను హౌస్ లోపలికి వచ్చి రాగానే హౌస్ మేట్స్లో ఎవరెవరు ఏ పొజిషన్లో అయితే ఓటింగ్స్ నడుస్తున్నాయి అనేవి తన హింట్స్ అయితే ఇస్తూ వచ్చేసింది. ఇక ఆఖరికి ఫ్రెండ్ అయిన అమర్దీప్కి కూడా హింట్స్ అయితే అందించడం జరిగింది. ఇక శ్రీముఖిని చూసి చూడగానే అమర్దీప్ మొహం అయితే 100 ట్యూబ్లైట్ లాగా వెలిగిపోతూ వచ్చేసింది. ఇక్కడ శ్రీముఖి పల్లవి ప్రశాంత్ కూడా ఫ్లర్టింగ్ చేస్తూ నువ్వు అడిగినా అడగకపోయినా నీకు ముద్దులు హగ్గులు అవి ఖాయమంటూ పల్లవి ప్రశాంత్ని ఆకాశానికి ఎత్తేయడం, అమర్దీప్ని ఎంతో చక్కగా రిసీవ్ చేసుకోవడం, ఇలా ఇవన్నీ చూసిన శివన్న అయితే మొహం పూర్తిగా మారిపోతూ వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ అమర్దీప్ని ఎంతో స్పెషల్గా ట్రీట్ చేస్తూ వచ్చేసింది శ్రీముఖి. ఇలా హౌస్లో ఉన్నంతసేపు కూడా ఎంతో ఫన్ని చేస్తూ అలానే ఐస్ క్యూబ్స్తో కూడా ఆటలు ఆడిస్తూ పనిష్మెంట్లు కూడా ఇస్తూ ఇక్కడ యావర్ని కూడా ఫుల్గా రెచ్చగొడుతూ అయితే ఫుల్ జోష్లో కనిపించేశారు. ఇక గ్రాండ్ లాంచింగ్కి ఎంతో నిమిషాలు లేకముందే శ్రీముఖి హౌస్ లోపలికి ఒకసారి ఎంటర్ అయింది. తన ఎంట్రీ మరోసారి ఉండబోతుంది, అదే బ్రిస్కెట్తో. అయితే ఇప్పటికే శ్రీముఖి అయితే ఇవ్వాల్సిన హింట్స్ అన్ని హౌస్ మేట్స్కి అయితే అందించడం జరిగింది.